పెళ్ళికి ముందు నాకు వంటలేవి వచ్చేది కాదు, ఎప్పుడు ట్రై చేసేదాన్ని కూడా కాదు. పెళ్లి తర్వాత మా హస్బెండ్ కోసం ఇంట్రెస్టింగ్గా వంటలన్నీ నేర్చుకున్నాను. ఏదైనా మనకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మనం నేర్చుకొని తీరుతాం. ఇంట్రెస్ట్ లేకుండా దాన్ని అసలు పట్టించుకోము. మేము జమ్మూ కాశ్మీర్లో ఉన్నప్పుడు అక్కడ రైస్ రేట్ ఎక్కువ అని చెప్పేసి మా బ్లాక్లో వాళ్ళందరూ చపాతీ చేసుకునే వాళ్ళు. నార్మల్గా వాళ్ళందరూ నార్త్ ఇండియన్స్ చపాతీ తింటారు, మేము ఒక్కరమే రైస్ తినేవాళ్ళం. ఒకరోజు చపాతీ అయితే ప్రిపేర్ చేశాను, చాలా గట్టిగా వచ్చాయి. అప్పటి నుండి చపాతీ చేయకని చెప్పేసి అన్నారు. మళ్ళీ పంజాబ్ వచ్చిన తర్వాత ఇంట్రెస్టింగ్గా నేను చపాతీ చేయడం నేర్చుకున్నాను. ఇలాంటి రైస్ అవైలబుల్లో ఉండవు. సోనా మసూరి అనే ఉంటుంది కానీ వండితే లావ్ అవుతుంది, లేదంటే బాస్మతి రైసే. సో ఒకసారి ఇలాంటి రైస్కి అలవాటు పడ్డ తర్వాత వేరే ఫుడ్ తినలేము. ఒక పూట అడ్జస్ట్ చేసుకుంటాం కానీ డైలీ అంటే చాలా కష్టం. సో ఇలా అయితే కష్టమవుతుందని చెప్పేసి ఒకేసారి 10 క్వింటాలు అలా వేపించుకునే వాళ్ళం. సో దానికోసం అని చెప్పేసి నేను చపాతీ చేయడం నేర్చుకున్నాను. ఆల్టర్నేట్గా వండేదాన్ని. మా కింద నార్త్ ఆవిడ వంటలన్నీ బాగా చేస్తుంది, తనే చేయడం నేర్పించింది చపాతీ, నాన్, పుల్కా. తను ఎక్కడున్నా thanks చెప్పుకోవాలి.